దొంగ సన్నీ బంగారం. అందరికీ నువ్వు పెన్ డ్రైవ్లోనో హార్డ్ డిస్క్లోనో ఉండిపోతావు, కానీ నాకు మాత్రం అయ్ గుండెల్లో ఉంటావు. నిన్నెట్ నుంచి ఎలా చూసినా సూపర్ ఉంటావు. ఆ నానా,
ప్రసాదు, ఏం చేస్తున్నావురా?
2 రోజులైందన్న చదవడం స్టార్ట్ చేసి, ఇంకా అదే పనిలో ఉన్నా.
అదే పనిలో ఉంటే సంవత్సరమైనా జాబ్ కొట్టలేదట్రా మొండా.
సంవత్సరం టార్గెట్ పెట్టుకుని పిల్లల్ని కనడానికి ఇదేమైనా పిల్ల జాబ్ నాన్న?
నువ్వు దేనికి పనికిరాని వెదవని నాతో పాటు ఊర్లో అందరికీ తెలిసిపోయిందిరా ప్రసాద్. తలెత్తుకోలేకపోతున్నాను రా. నువ్వు జాబ్ కొట్టాలా, నిన్నన్నోళ్ళని నేను కొట్టాలా?
కొడదా నాన్న, ఊర్లో ఉన్న వాళ్ళందరినీ కొడేద్దాం. అది కాదు కానీ మరి ఈ నెల నాకు డబ్బులు పంపించలేదు. ఆ కడ్రైరేమో ఒకటే ఉంది.
ఈ నెల నుండి పంపనరా ప్రసాద్. ఒక పూటే తిని ఒక అండర్వేరే వాడు, కసి బాగా పెరుగుద్ది.
ఒకే కడ్రైవర్ ఎప్పుడు వాడితే వచ్చేది కసి కాదు, దురద.
సొల్లు ఆపి ఫోన్ పెట్టి చదువుకోరా మొండా.
ఈడొకడు. చెప్పరా.
5 నిమిషాల్లో వచ్చేస్తాను, రెడీగా ఉండు.
ఎక్కడికి? ఆ అమ్మ దగ్గరికేనా? నేను రాను. మాట్లాడవు చేయవు, ఎప్పుడో వెనకట్ల తిరుగుతా తప్ప ఓ మాట ఉండదు, మొగ్గ ఉండదు. చూడలేనురా బాబు.
ఇవాళ ఖచ్చితంగా మాట్లాడతాను, బాగా ప్రిపేర్ అయ్యాను.
ఒరే, నువ్వు మాట్లాడితే ఏంటి, మాట్లాడకపోతే ఏంటి, నాకేం పోదు చెప్పు.
అవునా? నైట్కి నేను ఒక్కడిని తాగాలన్నమాట.
ఈ బ్లాక్మెయిల్కి ఏం తక్కువ లేదు.
వచ్చేస్తున్నాను, రెడీగా ఉండు.
అరే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. హలో, అరే ఒకసారి ఆగు. అరే అండర్వేర్ తడిగా ఉందిరా, అరగంట ఆగిరా ఆరిపోద్ది.
నీ మూసుకొని వేసుకోబే, వచ్చేస్తున్నా.
రే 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 ఆగరే రే.
ఈ అమ్మాయి ఏంట్రా ఇంకా రావట్లేదు?
టైంకి వచ్చేయడానికి వాళ్ళు ఏమైనా ఆయాలేంటి? అమ్మాయిలు వాళ్ళకి అబ్బాయిల కన్నా ముందు అర్థం చెప్పాలి. బాగానే ఉన్నా పాప బయలుదేరు అని, అప్పుడు కానీ కదలరు.
ఏమైందిరా?
అరగంట ఆగిరారు ఆరిపోద్దని చెప్పాను, నువ్వేమో వినలేదు, తడి చేసుకొచ్చాను. లోపల అది రకంగా ఉంది తెలుసా? అవ్వకు మళ్ళీ.
అరే అమ్మాయి వచ్చేసిందిరా.
రే రే మాట్లాడతానని తీసుకొచ్చి ఏంట్రా ఇది, కిందంతా రాసుకుపోతుందిరా.
మాట్లాడాలంటే భయమేస్తుందిరా.
నీకు ముందే చెప్పాను అరగంట ఆగిరా ఆరిపోద్ది అని చెప్పి, నువ్వు వినలేదు. మూసుకుని వేసుకో అన్నావు, తొక్కలాగా తిప్పింది ఇప్పుడు తిప్పుకొని తిప్పావు, కిందంతా ఊరిసిపోయింది మొత్తం.
ఏం కావాలి మీకు?
కొబ్బరి నూనె చల్లగుంటుందని. అరే అరే తనే వచ్చిందిగా, మాట్లాడరా, ఇప్పుడే మాట్లాడరా.
I love you అండి.
ఇంతేనా? దీనికేనా ఇంత హడావిడి?
మీకేముందండి, మీకు రోజు కూడా చెప్తాడు, కానీ మా వాడు కొత్త. ఒక పని చేయండి, మీరే ఏదోలాగా ఏదో ఒకటి చెప్పేయండి. మీరు ఓకే అంటే మీతో పాటు తిరుగుతాడు, లేదంటే వేరే సైడ్ చూసుకుంటాం.
సరే, ఎంత ఖర్చు పెట్టారు నా కోసం?
సిగరెట్లకు 200, పెట్రోల్కు 100.
అంటే మొత్తం 300.
మొత్తం కాదు, రోజుకు 300.
ఇవాళ ఎన్నో రోజు?
ఐదో రోజు అండి.
ఐదో రోజు అంటే 5 × 3 మొత్తం కలిపి 1500. తీసుకో 2000. ఇదంతా మర్చిపోయి మీ ఫ్రెండ్ చెప్పినట్టు పక్క సందు చూసుకో, సరేనా?
ఇలాంటి వాటికి కూడా డబ్బులు ఇస్తున్నారా?
ఎక్స్క్యూజ్ మీ,
మళ్ళీ ఏంటమ్మా?
నేను మిమ్మల్ని సిన్సియర్గా లవ్ చేస్తున్నానండి.
సరే చేసుకో, నాకేం ప్రాబ్లం లేదు.
ఎంతకిది పడినట్టే లేదా?
కానీ నా నుంచేం ఎక్స్పెక్ట్ చేయకూడదు.
అంటే ఏంటి, రిజెక్ట్ చేస్తున్నారా?
రిజెక్ట్ చేసే అంత రీజన్స్ కూడా ఏం లేవే.
మరి ఓకే చెప్పడానికి ప్రాబ్లం ఏంటి?
ఓకే చెప్పాలంటే క్లోజ్ అవ్వాలి కదా, మనం అంత క్లోజ్ కూడా కాదు.
సర్లేండి, రోజులో ఎంతో కొంత టైం నాకు ఇవ్వండి, మనం స్పెండ్ చేద్దాం. మీకు ఇష్టమైతే ఓకే, లేకపోతే లేదు.
సరే నీ ఫోన్.
అరే హిస్టరీ డిలీట్ చేసావా?
చేశారా?
ఇదే నా నెంబర్, బాగా గుర్తుపెట్టుకో. ఇలా నా నెంబర్ చాలా మందికి ఇచ్చాను, కానీ ఒక్కరోజు కూడా నాతో ఎవ్వరూ లేరు.
నాకు ఎందుకో ఆ గుంట కొంచెం తేడా కనపడతా.
ఎంతసేపు గుంట గుంట అంటావు, నా మంట గురించి ఆలోచించవా? 2 రోజులైంది నరం రావడానికి, ఒరిసిపోయింది మొత్తం ఇక్కడ.
ఆ ఒరుపుల గురించి మాకే చెప్పు, మాకు కూడా.
టాపిక్ డైవర్ట్ అవుతుంది, ముందు కథలోకి రండి.